కూటమి ప్రభుత్వంలో భూతద్దం పెట్టి చూసినా సామాజిక న్యాయం కనబడ్డం లేదని ఓబీసీ విద్యార్థి సంఘం నాయకులు విమర్శించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో ఓబీసీ విద్యార్థి సంఘం నాయకులు మాట్లాడుతూ, కూటమిలో సామాజిక న్యాయం అంటే టీడీపీ కమ్మ పార్టీ కాబట్టి కమ్మ వాళ్లకి, జనసేన కాపుల పార్టీకి కాబట్టి కాపులకు ఇచ్చారు. ఇదేనా కూటమి సామాజిక న్యాయం అని ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఉప్పర నాగేశ్వరరావు సూటిగా ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2 రోజుల క్రితం రాష్ట్రంలోని దేవాలయాల చైర్మన్ పదవుల నియామకాలు జరిగాయని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానంగా 3 ప్రముఖ ఆలయాలు ఉన్నాయని, వాటితో పాటు మరికొన్ని చిన్న ఆలయాలు కూడా ఉన్నాయని తెలిపారు. కూటమి ప్రభుత్వం విడుదల చేసిన చైర్మన్ జాబితాలో తమకు స్థానం దక్కలేదని ఓబీసీ విద్యార్థి సంఘం నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు.
ఎమ్మెల్యేలను, బీసీ మంత్రులను సూటిగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు, ఆయన చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది, చాలా మీటింగ్లో చెప్పడం జరిగింది, చాలా వేదికల్లో చెప్పడం జరిగింది, చాలా సభలో చెప్పడం జరిగింది, నేను బీసీ కాబట్టి నాకు స్టేట్ ప్రెసిడెంట్ ఇవ్వడం జరిగిందని. మరి బీసీలకి న్యాయం చేయని ఆ ఉత్సవ విగ్రహ పోస్టు మీకు ఎందుకు సార్ అని మేము ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరఫున అడుగుతా ఉన్నాం. మీరు తక్షణమే ఆ ఉత్సవ విగ్రహ పోస్టుకి రాజీనామా చేయండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్రంలో ఉన్నటువంటి 139 బీసీ కులాలకి మీరు సమాధానం చెప్పాలి. బీసీలు అంటే ఓటర్లే, బీసీలు అంటే ఓటు యంత్రాలుగానే ఉంటారు, బీసీలు అంటే కీలు బొమ్మలుగానే ఉంటారు, బీసీలు అంటే అధికారం వచ్చేంత వరకు కేసులు పెట్టుకోవడానికే, బీసీలు అంటే కూటమి ప్రభుత్వానికి రక్షణ కవచాలుగా మాత్రమే ఉంటారు. కాబట్టి మీరు అధికారానికి పనిచేయరని చెప్పేసి పల్లా శ్రీనివాసరావు గారు 139 బీసీ కులాలకి సమాధానం చెప్పాలి. లేని పక్షంలో తక్షణమే రాజీనామా చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.